స్పెషల్ ఐటమ్ ఇవాళ మన శ్రీకృష్ణలో.
ఇది లేటెస్ట్గా వచ్చింది.
హ్మ్.
ఇది బేలా కాదు, డోలా కాదు, ఇది ఒక జార్జెట్ బేలా.
హ్మ్. హ్మ్.
ఇది శారీకి అయితే కాదమ్మా, లాంగ్ ఫ్రాకులకు కానీ డ్రెస్సులకు కానీ యూజిబుల్ అవుతుంది.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే ఇవి నాలుగున్నర నుంచి ఐదు మీటర్లు వస్తాయి.
ఓకే.
క్లారిటీ చెప్ప చూడండి.
హ్మ్.
ఇది ఒక ముక్క,
హ్మ్.
ఇది ఒక ముక్క, ఇది నాలుగు వచ్చింది,
ఓకే. హ్మ్. ఇది ఐదు.
ఐదు మీటర్లు వచ్చింది.
ఓకే.
ఓకేనా?
హ్మ్.
ముక్కలు చిన్న వాడుకోవచ్చు.
హ్మ్.
అలానే అన్నీ రావు, రెండు మూడు ఓపెన్ చేస్తాం చూడండి.
ఓకే. సో మనకు వచ్చేసరికి ఈరోజు జార్జెట్ బేలా అనమాట.
ఇదిగోండి, ఇది ఒక ముక్క,
హ్మ్.
ఇది ఒక ముక్క, ఇది ఒక ముక్క.
ఓకే.
ఇది డ్రెస్ కొనికి వస్తుంది.
డ్రెస్‌కి పనికి వస్తుంది. ఓకే.
అలాగొస్తాయి మ్యాక్సిమంగా. ఇంట్లో మూడు ముక్కలు వస్తాయి ఎక్కువ. ఇది ఒక ముక్క,
హ్మ్. హ్మ్. సో మనకి ఏంటంటే లాంగ్ ఫ్రాక్స్ కానివ్వండి, లేదంటే మీకు నచ్చినట్టు స్టిచ్చింగ్ ఎలా కావాలంటే అలా.
ఇది ఒక ముక్క, ఇది ఒక ముక్క.
హ్మ్.
అర్థమైంది కాబట్టి క్లారిటీగా నేను చెప్పాల్సిన అవసరం లేదుగా.
సో రెండు ముక్కలు కానీ మూడు ముక్కలు కానీ వస్తాయి. మ్యాక్సిమం మూడు ముక్కలు వస్తాయని కొనుక్కోండి.
మూడు ముక్కలు అనుకోండి ఓన్లీ డ్రెస్సెస్కి.
ఓకే. ఓకే. సో మనకు చూసుకుంటే జార్జెట్ బేలా అనమాట. మనకు ఓన్లీ డ్రెస్సెస్కి మాత్రమే ఇది అవుతాయి. శారీస్గా కావాలంటే మీరు యూస్ చేసుకోవచ్చు. కాకపోతే రెండు రెండు అతుకులు అనేది వస్తాయి. బట్ రేట్ మటుకు చాలా రీజనబుల్గా ఉంటుంది. సో ఎవరు మిస్ అవ్వదు.
రెండు రెండు మీటర్ల మొక్కే నూట యాభై అమ్ముతున్నారు ఇది. మరి మీ కృష్ణ ఇచ్చి తెలిసిందే రేటు వంద రూపాయలు ఇచ్చేస్తాం, వంద రూపాయలు.
వంద రూపాయలు. సో మనకు చూసుకుంటే ఈరోజు జా జార్జెట్ బేలా క్వాలిటీ అయితే మస్తు ఉందన్నమాట. కేవలం వంద రూపాయలకి అవైలబుల్గా ఉంది. ఎవరు మిస్ అవ్వద్దండి. మనకు వచ్చేసరికి శారీస్కి వాడుకోవచ్చు. బట్ ఏంటంటే లాంగ్ ఫ్రాక్స్కి ఎక్కువ యూస్ చేస్తారన్నమాట. ఈ మూడు ముక్కలు అయితే తీసుకోండి. రేటే మటుకు స్టన్నింగ్ ప్రైస్ అనమాట. ఎవరు మిస్ అవ్వద్దు. అండ్ కలెక్షన్లో చూసుకుంటే స్టార్టింగ్ నుంచి ఎండింగ్ దాకా మన షాప్లో వచ్చే కలెక్షన్ ఏదైనా కూడా అల్టిమేట్గా ప్రైజెస్ ఒక రూపాయి తగ్గింపే ఉంటుందన్నమాట. అండ్ మనం ఈరోజు అసలు నిజంగా ప్రైస్ చూసుకుంటే మనకు వంద రూపాయలు. సో సింగిల్ కూడా అంతే కన్నా, సింగిల్ కూడా తీసుకోవచ్చు, వంద రూపాయలు మాత్రమే. బట్ కొరియర్ కూడా ఆలోచించండి, ఎందుకంటే కొరియర్ లేట్ అవుతుంది అని అనుకోవద్దు. కొరియర్ మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, నాలుగు రోజుల నుంచి ఒక రోజు అటు ఇటుగా అయితే వస్తుందన్నమాట కొరియర్ ఫెసిలిటీ. మనకి కట్టలు చూసుకుంటే number of collection, number of varieties అయితే అవైలబుల్గా ఉన్నాయి. ముందుగా మన అడ్రస్ కొత్త వాళ్ళకైతే చెప్తున్నాను అండి. మన అడ్రస్ వచ్చేసరికి వైష్ణవి కాంప్లెక్స్, వైష్ణవి కాంప్లెక్స్లో షాప్ నెంబర్ వచ్చేసరికి seventy two A, seventy two B అనమాట. రెండు కూడా పక్క పక్కనే ఉంటాయి. ఈ విధంగా అయితే కలెక్షన్ ఉందన్నమాట.
ఓకే. సో మనకి ఇది రెండు ముక్కలు, మూడు ముక్కలు.
మూడు ముక్కలు, ఇదిగో ఒకటి రెండు మూడు, ఈ మూడు ముక్కలు కలిపి దగ్గర దగ్గర ఆరు మీటర్లు దాకా ఉంది.
ఓకే. ఓకే
కానీ నేను చెప్పేది మాత్రం నాలుగున్నర నుంచి ఐదు మీటర్లు అని చెప్తాను. ఓన్లీ రాంగు పాకలకి, లంగాలకి కానీ, మరి రెడీమేడ్ డ్రెస్సులకు కానీ, చిన్నపిల్లలు కానీ అన్నీ చాలా బాగుంటాయి.
ఓకే. సో మనకు చూసుకుంటే కేవలం దాని పర్పసే అండి. ఈరోజు వచ్చేసరికి కూడా మొత్తం కూడా కలెక్షన్ చూసుకోండి, స్టార్టింగ్ నుంచి ఎండింగ్ దాకా ఎవరు మిస్ అవ్వద్దు. కలెక్షన్ అనేది number of collection, number of models, number of varieties అయితే మన దగ్గర అవైలబుల్గా ఉన్నాయి.
ఎలా ఉంది క్వాలిటీ?
క్వాలిటీ అయితే నిజం క్వాలిటీ చాలా బాగుందన్న. అసలు జార్జెట్ బేలా అంటే మనం చెప్పవసరం లేదు, క్వాలిటీ చాలా స్మూత్నెస్ ఉంది. మీకు ఫ్రాక్స్గా బాగా యూజ్ అవుతాయండి. ఫ్రాక్స్ మీకు నచ్చినట్టు కస్టమైజ్ చేసుకోవచ్చు అనమాట. మీకు లంగాలకు కానివ్వండి, లాంగ్ మిడ్డీస్, ఈ మధ్య ఎక్కువ మంది మిడ్డీస్ వీటి మీద మిడ్డీస్ పడిపోయారు. ఒకప్పుడు ఓల్డ్ ఫ్యాషన్ అనేవాళ్ళు, కానీ ఇప్పుడు ఓల్డ్ is gold అన్నట్టు ఇదే ట్రెండింగ్ అయిపోయింది అనమాట. చాలామంది కూడా దీన్ని లంగా కుట్టియడం, దీనికి డిఫరెంట్ డిఫరెంట్ ఓనీలు వేయటం అండ్ జాకెట్స్ కానీ ఏదైనా కానీ చాలా బాగా కుట్టించుకుంటున్నారు. సో అంత నెంబర్ ఆఫ్ కలెక్షన్స్. బార్డర్స్ చూడండి ఎంత పెద్ద బార్డర్స్ వచ్చినాయో. మీకు ఇవే లంగావని స్టైల్స్ ఇప్పుడు మనం తీసుకున్న లంగావని స్టైల్స్ స్టిచ్చింగ్ చేసుకోనీకే అంటే ఇప్పుడు స్టిచ్చింగ్ ఎంత అవుతుంది అన్న మీరే ఆలోచించండి. అండ్ మీకు స్టిచ్చింగ్ చేసి ఎంత అమ్ముతారో మీరే ఆలోచించండి. డిఫరెంట్ డిఫరెంట్గా ఇలాంటి మోడల్స్ కుట్టిస్తున్నారు. ఇది బుకింగ్ ఇప్పుడు మామూలుగా బుకింగ్ చేసుకునే మీషో కానివ్వండి ఏదైనా చూడండి, మనకి ఇంత మంచి ఆఫర్స్ ఇప్పుడు కుట్టించి మనకి ఇస్తుంటే ఎంత ప్రైస్కి వస్తుంది మీరే చూడండి. సో కాబట్టి చెప్తున్నాను, బుటిక్ ఐటమ్ అయితే మటుకు నిజంగా వాళ్ళైతే వదలరండి, అంత బాగుంది ఐటమ్ అయితే.
అది డిజైన్లో సూపర్గా ఉన్నాయి.
అవును, నిజంగా కలెక్షన్ అయితే చాలా బాగుంది. మనకు వచ్చేసరికి వంద రూపాయలు మాత్రమే. ఎందుకంటే మిస్ ముందు మెయిన్ మిస్ అవ్వరు అనమాట కలెక్షన్ ఎవరు కూడా. ఈ collection number of collections miss అవ్వరు. బట్ ఎన్ని రోజులు వస్తుంది, ఎంత డేస్ ఉంటుంది, ఎన్ని గంటలు ఉంటుంది అనేది ఆఫర్ నేను చెప్పలేను. మనకు ఒక రోజు రావచ్చు, నాలుగు గంటలు ఉండొచ్చు, రెండు రోజులు ఉండొచ్చు. ఇది చీరలు ఉంటేనే, అంటే మీన్ కట్ పీస్ ఉంటేనే మనం అనేది తయారీ ఇప్పుడు తయారీ చేసింది. ఫర్ సపోజ్ ఇప్పుడు ఇది ఎంత క్వాంటిటీ ఉందన్న?
నూట పది చీర మాత్రమే ఉన్నాయి.
ఓకే
ఇప్పుడు ఇవి చూసా కదా, ఇదిగోండి బండిల్స్, ఇంకా రెండు బండిల్స్ ఉన్నాయి. ఓన్లీ వీడియో కాల్ అండి.
ఓకే.
మీరు వాట్సాప్లో పెట్టి ఒకటి కావాలి రెండు కావాలి నా వల్ల కాదు. వీడియో కాల్ చేసుకుని నచ్చింది తీసుకోవచ్చు. చెప్పాగా రెండు ముక్కలు రావచ్చు, మూడు ముక్కలు రావచ్చు. నాలుగున్నర నుంచి ఐదు మీటర్లు, మూడు ముక్కలైనా కొనుక్కోండి. డ్రెస్సులు చాలా బాగుంటాయి. కేవలం రెండు మీటర్లు వంద రూపాయలు, నూట యాభై రూపాయలు అమ్మే ముక్కలు రెండు మీటర్లు అమ్ముతున్నారు. నేను ఇచ్చేది నాలుగున్నర నుంచి ఐదు మీటర్లు రాను, కేవలం వందకే ఇస్తా. స్టాక్ ఉంటేనే ఇస్తా, స్టాక్ లేకపోతే రాదు. ఎందుకంటే ఇది మళ్ళీ మళ్ళీ రాదు. ఇందులో ఆ రెండు బండిలు చూశారు కదా, ఇప్పుడు మీకు అట్లానే లంగా ముక్కలు ఇవి.
లంగా ముక్కలు టూ మీటర్స్.
ఇది కూడా చెప్పలేము, చెప్తా రెండు నుంచి మూడు మీటర్లు వస్తుంది.
ఓకే, టూ నుంచి two and half three meters వస్తుంది.
బారు ముక్క వచ్చింది రెండు మీటర్లు. ఇది డ్రెస్ సూపర్గా ఉంటుంది.
ఓకే.
ఓకేనా?
సో టాప్స్కి
ఇంకోటి కూడా చేస్తా.
మెయిన్ ఏంటంటే టాప్స్ చాలా బాగుంటాయి అన్నమాట కలెక్షన్ అయితే.
ఇది కూడా రెండు మీటర్లు
ఓకే. సో మనకు కూడా ఇది సేమ్ అదే క్వాలిటీ కదన్న?
సేమ్ అందులో
ఓకే. సో మనకు అందులోనే డిజైన్స్, అందులోనే ఫ్యాబ్రిక్, అందులోనే మనకి సేమ్ అనమాట. ఇది వచ్చేసరికి జార్జెట్ బేలా అండి. క్వాలిటీ అయితే మటుకు కిరాక్గా ఉందన్నమాట. సో ఇది వచ్చేసరికి స్ట్రైట్ కట్ టాప్స్కి అలా ఉపయోగపడతాయి అనమాట. చిన్నపిల్లలకి లంగాలు కూడా లంగాలు కూడా సూపర్ కుట్టించుకోవచ్చు, నో ప్రాబ్లం.
ఈ ముక్కే నూట యాభై అమ్ముతుంది, రెండు మీటర్ల ముక్క అని చెప్పింది.
ఓకే.
కానీ అలాంటిది కూడా మీకు హండ్రెడ్కి ఇస్తాను, నాలుగున్నర నుంచి ఐదు మీటర్లు వస్తుంది.
మూడు ముక్కలు వచ్చినా కూడా అవును.
ఇది కూడా సరే హండ్రెడ్ ఇస్తున్నాను మీకు.
ఓకే. సో ఇదైనా వంద రూపాయలు, అదైనా వంద రూపాయలు. ఏంటన్నా డిఫరెన్స్ ఏంది నాకు అర్థం కాలేదు.
ఇది బార్ వస్తుంది, అయ్యేమో రెండు ముక్కలు రెండు ముక్కలు రావచ్చు, మూడు ముక్కలు రావచ్చు, కటింగ్ ఎక్కువ వస్తుంది.
కానీ అదే ఎక్కువ కటింగ్ వచ్చింది కదా. ఓకే.
అది వాళ్ళ ఇష్టం. అది ఇప్పుడు ఇది తీసుకోవాలనుకో మీకు డిఫరెంట్గా ఉంటుంది మనకి అన్నీ.
సో ఓకే.
ఇదిగో
అంటే ఇవేంటంటే స్పెషల్ అండి. ఒకటి మనకి ఈ ప్రైజ్ ఈ ప్రైజ్ కన్వర్షన్ ఏంటంటే మనం ఈ ప్రైజ్లోనే కొనటం జరిగింది. బట్ అవి కూడా మనకి ఏంటంటే ఒక నూట ఇరవై చీరలు ఉన్నాయి కాబట్టి మనకి డైరెక్ట్గా ఇవ్వడం జరిగింది. బట్ దాన్ని మనం సపరేట్ ప్రైస్ ఇప్పుడు ఒక twenty rupees thirty rupees variation పెట్టుకున్నా కూడా మనం అమ్మొచ్చు. ఇది మామూలుగా అమ్ముకున్నంత అమ్మి మిగతా వంద రూపాయలు పెట్టవచ్చు తర్వాత, అది పెద్ద ఇదే కాదు. కాకపోతే మనకి కస్టమర్ హ్యాపీనెస్ ఉండాలి, కస్టమర్ మనతో ఎప్పటికీ బాండింగ్ అనేది ఏర్పడాలి. కాబట్టి సేమ్ అదే ప్రైస్కి మీకు వచ్చేసరికి ఇది ఏ ప్రైస్ వస్తుందో ముందు పెట్టింది కూడా అదే ప్రైస్కి వస్తుంది అనమాట. మీకు కేవలం వంద రూపాయలు మాత్రమే హోల్సేల్ ప్రైజు.
యాక్చువల్గా అయితే అది రెండు వందలు పెట్టుకోవచ్చు మనం, కానీ నాకు ఇష్టం ఉండదు. నాకు ఏ ముక్క మీద పది రూపాయలు చాలు. ఈ మొత్తం దగ్గర దగ్గర కలిసి ఒక రెండు వందల ముక్కలు ఉంటాయి. నా ఖర్చులు పోను, అన్ని పోను, నాకు ఒక వెయ్యి రూపాయలు మిగులుతుంది చాలు. కూర్చొని వెయ్యి రూపాయలు సంపాదించుకుంటున్నా, కష్టపడాల్సిన అవసరం లేదు. అలా ఛానల్ ఇస్తున్నాను, ఇలా వెళ్ళిపోతుంది. కొంతమంది అంటే భారత్ ఎక్కువ పెడతారు, ఎందుకంటే రెండు వందలు అమ్ముకోవచ్చు, ఇవేమో నూట యాభై అమ్ముకోవచ్చు అని. అప్పుడు ఈ బిజినెస్ స్లో అయింది. ఈ ఐటమ్ మొత్తం అమ్మాలంటేనే మూడు రోజులు పడుతుంది వాళ్ళకి. కానీ నా వీడియో వదలంగానే ఒక అరగంట గంటలు అయిపోతుంది. అది బెస్టా, మూడు రోజులు బెస్టా? ఎప్పుడు ఫాస్ట్గా అయిపోతే మళ్ళీ ఇంకోసారి ఇంకోసారి ఐటమ్ తగ్గచ్చు. ఇందులోనే ఇది ఇంకొక ఐటమ్ మళ్ళీ అదే ఐటము.
ఇంకో ఐటమ్. ఓకే.
ఇప్పుడు రెండు మీటర్లు కదా బారు ముక్క ఇది.
ఓకే.
ఇది మూడు ముక్కలు రావచ్చు, రెండు ముక్కలు రావచ్చు. ఇది కూడా
సో మనకు చూసుకుంటే ఇందులోనే మనకి త్రీ వెరైటీస్ అయితే ఉన్నాయన్నమాట. సో మొత్తం కూడా ముక్కలు క్లారిటీగా వీడియో వినండి, ఎందుకంటే దీనికి రేట్ అనేది ఒకటే. ఇది కూడా సేమ్ ప్రైస్ అన్న?
సేమ్ ఇదిగో మీటర్న్నర,
ఓకే. మీటర్న్నర,
మీటరు, రెండున్నర అక్కడికి మీటరు, మూడున్నర.
మీటరు, మూడున్నర. సో మనకి ఏంటంటే ఏదైనా సేమ్ ప్రైస్ అండి, కాబట్టి క్లారిటీగా వినండి. వీడియో మొత్తం కూడా మీకు అర్థమవుతుంది. వీడియో క్లారిటీగా వినకపోతే మటుకు అస్సలు మనం చేయగలిగింది ఏం లేదు. మీరు మూడు ముక్కలు, రెండు ముక్కలు, ఇంకా మనకి నాలుగున్నర నుంచి, అంటే మీకు కటింగ్ ద్వారా చెప్తున్నానండి, నాలుగున్నర నుంచి ఐదు వచ్చినా వంద రూపాయలే, లేదు మీకు రెండున్నర నుంచి మూడున్నర వచ్చినా వంద రూపాయలే, రెండు మీటర్ల నుంచి మూడు మీటర్లు వచ్చినా వంద రూపాయలే. ఎందుకంటే దీని వేరియేషను మనకి మామూలుగా చూసుకుంటే ఇవి బోర్డర్స్ కానివ్వండి, మనం కొన్న ప్రైజెస్ ఫస్ట్ అయితే ఇది ఇది కలిపి కొన్నాం. ఇది వచ్చేసరికి రెండున్నర రెండు మీటర్ల నుంచి రెండున్నర మూడు మీటర్ల బార్ వస్తుంది. ఇది వచ్చేసరికి రెండున్నర నుంచి మూడున్నర కట్స్ వస్తాయి. ఇది వచ్చేసరికి నాలుగున్నర ఐదు మీటర్ల దాకా కట్స్ అయితే వస్తాయి అనమాట. సో మనం ఇలా కొన్నాము. మనకి ఏంటంటే స్టార్టింగ్ అది చూపించడం ఏంటంటే మామూలుగా కస్టమర్కి క్లారిటీగా అర్థం అవ్వాలి కాబట్టి పైనుంచి కిందకు వచ్చాము, అంతేగాని ముందు ఒక పది ముక్కలు అవి చూపించేసి తర్వాత మిగతా ఇవి పెట్టుకుందాం అని కాదు. పైకి స్టార్టింగ్ క్లారిటీగా వీడియో మొత్తం వింటే మీకు అర్థమవుతుందని చెప్పి స్టార్టింగ్ నుంచి పైకి వచ్చాం అనమాట. సో అది కలెక్షన్, ఎవరు మిస్ అవ్వద్దు. క్లారిటీగా అర్థమైందని అనుకుంటున్నాను. ఒకవేళ అర్థం కాదే మీకు వీడియోలో స్క్రోలింగ్ అవుతున్న నెంబర్స్ కాల్ చేయండి. అండ్ ఇంకోటి చెప్తున్నాను, కింద ఉన్న నెంబర్కి అయితే కాల్ చేయొద్దండి, ఎందుకంటే అది జస్ట్ నాలుగుగా ఛానల్ అబ్బాయి నెంబర్ తప్పితే ఇంకేం లేదు అది. సో నా నెంబరే కాబట్టి మీకు పైన స్క్రోలింగ్ వీడియోలో స్క్రోలింగ్ అవుతున్న నెంబర్స్కే కాల్ చేయండి. అది ఏంటంటే నేను వేరే ప్రమోషన్స్ ఏమైనా వాటి కోసం పెడతా కానీ మనకి ఇన్ఫర్మేషన్ అనేది నార్మల్గా మనం చెప్పలేము కాబట్టి కస్టమర్కి ఎలా ఏ ఐటమ్ ఉంది, ఈ డిజైన్స్ ఉన్నాయా లేదా అని చెప్పి చాలామంది నాకు పెట్టి అడుగుతున్నారు. అలా పెట్టకండి. మీరు కావాలనుకున్నది క్లారిటీగా మీరు పైన వీడియోలో స్క్రోలింగ్ అవుతున్న నెంబర్స్కి కాల్ చేయండి, మీకే వివరం అనేది అర్థమవుతుంది. సో కలెక్షన్ మొత్తం చూసుకోండి.
ఓన్లీ వీడియో కాలే.
ఓకే, సో మీకు ఇందులో ఫైవ్ పీసెస్ కావాలి, అందులో ఫైవ్ పీసెస్ కావాలి, ఇందులో ఒక టెన్ పీసెస్ కావాలన్న వాళ్ళు వీడియో కాల్ చేసేసేయండి. వీడియో కాల్లో ఫుల్ ప్రొవైడ్ అనేది ఉంటుందన్నమాట. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఒక్కరోజు మిస్ అయిన ఐటెం మళ్ళీ ఇంకో రోజు దొరకాలి అంటే మటుకు చాలా కష్టం. ఆ డిజైన్స్, ఆ క్వాలిటీ, ఆ ఫ్యాబ్రిక్ అనేది మళ్ళీ మళ్ళీ రాదు. సో అది మళ్ళీ క్లారిటీగా చెప్తున్నాను. మళ్ళీ కొంతమంది ఇది లేట్గా చూసి ఈ వీడియో ఉందా, ఈ ఐటెం ఉందా, ఈ స్టాక్ ఉందా అని అడుగుతున్నారు. అలా అడగకండి, దొరకను కూడా దొరకదు. మీకు అలా కావాలి అనుకుంటే తొందరగా బుక్ చేసుకోండి. ఒకవేళ మీరు లేట్ అవ్వకుండా మన వీడియోస్ చూడాలంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు number of varieties, number of models, designs కానివ్వండి, ఏదైనా కూడా నెంబర్ ఆఫ్ వస్తుంది అనమాట. సో కలెక్షన్ మొత్తం చూసారు కదా, ఎవ్వరు మిస్ అవ్వద్దండి, మంచి కలెక్షను మనకి ఈ విధంగా.
చెప్పాగా రెండు మీటర్ల నుంచి వస్తాయి ముక్కలు, రెండు రాని, మూడు రాని, నాలుగున్నర రాని, ఐదు రాని, ఏ ముక్కైనా చూసుకోండి హండ్రెడ్కే ఇస్తున్నా. ఒక్కో రెండు మీటర్ల ముక్క నూట యాభై అమ్ముతున్నారు, నాలుగు మీటర్లు వచ్చే కల్లా మూడు వందలు అమ్ముతున్నారు, రెండు వందలు అమ్ముతున్నారు. కానీ నాకు అట్లా అవసరం లేదు. ఏ ముక్క అమ్మినా పది రూపాయలు వస్తుంది, ఇది అమ్మినా పది వస్తుంది, ఇది అమ్మినా పది రూపాయలు వస్తుంది, అది అమ్మినా పది వస్తుంది. ఆ పదే కేటాయించుకుంటా కానీ రేటు మాత్రం రేంజ్ చేయాలి. ఇది వన్ డే ఆఫర్ ఇస్తున్నా, ఓన్లీ వీడియో కాలే. ఎంత ఫాస్ట్ బుక్ చేసుకున్నా అంత బాగుంది. ఓకేనా? నెక్స్ట్ వీడియో కలుద్దాం.